లేస్ బార్డర్ కుడతాము. హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ముందుగా అయితే అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఇంకా ఇవాళ బ్లాగ్ వచ్చేసి మార్నింగ్ బ్లాగ్ కాకుండా ఈవినింగ్ స్నాక్స్తో అయితే నేను స్టార్ట్ చేస్తూ ఉన్నాను. ఈవినింగ్ స్నాక్స్ అంటే బొరుగుల మిక్చర్ అయితే చేస్తూ ఉన్నామండి మేము ఇక్కడ. బొరుగుల మిక్చర్ అయితే సహస్ర చాలా రోజుల నుంచి అడుగుతూ ఉందండి. ఇంకా నేనే డిలే చేసుకుంటూ వచ్చేసాను అనమాట. ఇంకా ఫైనల్లీ అయితే పార్న పండగ రోజు అయితే హాలిడేనే కదండి, కాబట్టి ఇంటి దగ్గరే ఉందని చెప్పేసి పాపతోనే చేపిస్తూ ఉన్నాను. పార్న పండగ అంటే మాంసం మనం తెచ్చుకుంటారు కదా, ఆ రోజు అయితే మేము ఏం తెచ్చుకోలేదు. ఎందుకంటే సోమవారం మేము అసలు తినమండి ఇలాంటి నాన్ వెజ్ లాంటివి. కాబట్టి మేము సోమవారం అయితే పార్న పండగ చేసుకోలేదు, మంగళవారం అయితే చేసుకున్నాం అన్నమాట. ఫస్ట్ బొరుగుల మిక్చర్కి బొరుగులు అయితే కావాలి కదండి. బొరుగుల్ని బాగా చెరిగేసి ఒక గిన్నెలో పెట్టేశాను. తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటాలు, ఇవేంటివి కొత్తిమీర అన్నీ సన్నగా తరిగిచ్చి ఇచ్చేసాను పాపకైతే. ఇచ్చేసిన తర్వాత అయితే అన్నీ కలిపేస్తూ ఉందండి. అన్నీ ఒక్కొక్కటిగా వేసేసి కలిపేస్తూ ఉంది. గిన్నె పెద్దది తీసుకున్నా కూడా చిన్నది అయిపోయిందనమాట. బొరుగులన్నీ కూడా కింద పడిపోతూ ఉన్నాయి. పాప చేత కాదని చెప్పేసి నేను కలిపేస్తూ ఉన్నానండి. ఇక్కడ ఈ బొరుగుల మిక్చర్ని మనము వింటర్లో తింటే చాలా బాగుంటుందండి. కొంచెం ఇప్పుడు సమ్మర్ కాబట్టి కొంచెం హాట్ ఎక్కువ తినడం వల్ల వేడిగా ఉంటుంది ఒళ్ళు, కాబట్టి వింటర్లో అయితే చాలా చాలా బాగుంటాయండి, చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. ఇక్కడ అన్నీ కలిపేసిన తర్వాత ఒకసారి మళ్ళీ ఇప్పుడు పసుపు, కారం, రుచికి తగినట్టుగా సాల్ట్, అలాగనే గరం మసాలా ఇవన్నీ కలిపేసి ఇవన్నీ వేసేసి కలిపేస్తూ ఉన్నాము. మా సహస్ర వచ్చేసి హాట్ ప్రియురాలండి, అంటే హాట్ ఎక్కువగా బాగా తింటుంది. హాట్ అంటే మళ్ళీ చికెన్లో మటన్లో ఏమీ తినదండి. ఓన్లీ ఇలాంటి వెజ్లో హాట్ ఉంటుంది కదా, ఆ హాట్ అయితే చాలా ఇష్టంగా తింటూ ఉంటుంది. మామిడికాయకి కారం ఉప్పు పట్టించడము, ఇలాంటి బొరుగుల మిక్చరు, పిజ్జాలు, బర్గర్లు ఇవన్నీ చాలా చాలా ఇష్టంగా తింటుంది. నాన్ వెజ్ అయితే అస్సలు ముట్టను కూడా ముట్టదనమాట. కాబట్టి ఇంకా నాన్ వెజ్ తినదు కదా అని చెప్పేసి నేను కూడా అప్పుడప్పుడు ఇలాంటివన్నీ చేస్తూ ఉంటాను, హాట్ తనకి ఇష్టమైనవన్నీ. మసాలాలన్నీ వేసాం కదండి, కారం పొడి, ఉప్పు, అలాగనే గరం మసాలా ఇవన్నీ వేసాం కదండి. వేసేసిన తర్వాత అయితే ఒకసారి కలిపేసాను. తర్వాత ఇక్కడ నెయ్యిని అయితే యాడ్ చేస్తూ ఉన్నానండి. 2 టేబుల్ స్పూన్ నెయ్యిని కూడా యాడ్ చేసేసి కలిపేస్తూ ఉన్నాము. నెయ్యిని కానీ నెయ్యి ప్లేస్లో మనం ఆయిల్ కూడా వేసుకోవచ్చండి, చాలా బాగుంటుందన్నమాట.
నేను కారం సరిపోలేదని చెప్పేసి కొద్దిగా కారం పొడి అయితే యాడ్ చేస్తూ ఉన్నాను. కారం కొంచెం కారం బొరుగులు అంటే అదే బొరుగుల మిక్చర్ అంటే కొంచెం కారం కారంగా ఉంటేనే బాగుంటుంది కదండి. అలాగనే గరం మసాలా కూడా సరిపోదని చెప్పేసి గరం మసాలా కూడా వేసేసి కలిపేస్తూ ఉన్నాము. ఇక్కడైతే సాల్ట్ కూడా సరిపోలేదండి, సాల్ట్ కూడా వేసేసాను మళ్ళీ. తర్వాత మనము ఇవన్నీ కలిపేసిన తర్వాత అయితే నిమ్మకాయ అయితే పిండేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. నిమ్మకాయ అయితే లాస్ట్లో పిండేసుకోవాలి. లాస్ట్లో పిండేసుకున్న తర్వాత అయితే మనం వీటిపైన మిక్చర్ని కలిపేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. మా సుహిత్ అయితే ఇంకా ఇంటి దగ్గరే కదండి ఉండేది. కలిపేస్తూ ఉండగానే బాగా స్మెల్ అయితే అదుర్స్ అని అంటూ ఉన్నాడనమాట. కలిపేస్తూ ఉండగానే స్మెల్ అయితే పట్టేసిందండి ఇల్లంతా కూడా. చాలా టేస్టీగా ఉన్నాయన్నమాట ఈ కారం బొరుగులు అనేవి. ఇంకొద్దిగా నేను బొరుగులు అనేవి వేడి చేసింటే సరిపోయిండు అని అనుకున్నాను అనమాట. బొరుగులు వేడి చేయకోకుండా ఓన్లీ సెరిగేసి గిన్నెలో వేసేసానండి. ఇంకా కలిపేస్తూ ఉన్నాము. కొద్దిగా వేడి చేసింటే వెచ్చ చేసింటే బాగుండు బొరుగులు అని అనుకున్నాను అనమాట. కలిపేస్తూ ఉండగానే నాకు కొద్దిగా పెట్టండి, నాకు కొద్దిగా పెట్టండి, టేస్ట్ చేస్తా అని అంటూ ఉన్నాడండి. వాడికైతే కొద్దిగా పెట్టాము. ఉప్పు కారం అన్నీ సరిపోయాయా లేదా అని చూడరా అంటూ ఉంటే ఇంకొద్దిగా నిమ్మకాయ పిండితే బాగుంటుంది అని చెప్తూ ఉంటే మేము నిమ్మకాయ అయితే పిండేస్తూ ఉన్నామండి. ఇలా పిల్లలతో చేపిస్తూ పిల్లలకి ఇష్టమైనవన్నీ పిల్లల దగ్గరనే చేస్తూ ఉంటే వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. అలాగనే ఏదన్నా చేయడానికి కూడా చాలా ఇష్టపడతారండి. ఇంకా నిమ్మకాయ కలిపేశాను కదా, ఇప్పుడు లాస్ట్లో అయితే మిక్చర్ వేస్తూ ఉన్నాను. మిక్చర్ వేసేసి కలిపేస్తూ ఉన్నానండి. మనం మిక్చర్ని లాస్ట్లో వేసుకోవాలి, లేదంటే కూడా అవి మెత్తగా అయిపోతాయి అన్నమాట మనం ఫస్ట్లోనే వేసేసుకుంటే. కాబట్టి మిక్చర్ని మనం లాస్ట్లో వేసేసుకొని కలిపేస్తే సరిపోతుంది. ఫైనల్లీ అయితే బొరుగుల మిక్చర్ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా రెడీ అయిన తర్వాత తినకుండా ఉంటామా అండి? అస్సలు వెయిట్ చేయలేదన్నమాట. చేస్తూ ఉండగానే ఆ స్మెల్కే తినాలనిపిస్తూ ఉంది కాబట్టి ఇంకా ప్లేట్లో తెచ్చేసుకొని పెట్టేసుకొని తింటూ ఉన్నాము స్నాక్స్ అయితే బొరుగుల మిక్చరు. మీరు ఈ బొరుగుల మిక్చర్ని ఎప్పుడైనా ట్రై చేశారా అండి? ట్రై చేసింటే ఎలా ఉన్నాయి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అందరం కూర్చొని స్నాక్స్ కింద అయితే బొరుగుల మిక్చర్ తింటూ ఉన్నాము, మాట్లాడుకుంటా. అలాగనే ఎలా ఉన్నాయి, ఇలా ఉన్నాయి, ఇది వేసింటే బాగుండు, ఇది వేసింటే బాగుండు అని అనుకుంటూ తింటూ ఉన్నామండి. అప్పటికే టైం వచ్చేసి 4:35 అయిందనమాట. మేము 4:30కి స్టార్ట్ చేసాం, 5 అయిందండి కలిపేసేసరికి. కలిపేసిన తర్వాత అయితే ఇంకా తినేస్తూ ఉన్నామన్నమాట. ఎలా ఉన్నాయని చెప్తూ ఉంటే సూపర్ ఉన్నాయని అంటూ ఉందండి సహస్ర అయితే. చాలా చాలా బాగున్నాయండి. Next here is the part gardening. మేము ఇక్కడ గార్డెనింగ్లోకి అయితే వచ్చేసామండి. ఈ గార్డెన్ వచ్చేసి మాది కాదనమాట. ట్యూస్డే అయితే ఊరు వెళ్ళామండి. మా బంధువుల వాళ్ళు ఆటలు పెట్టుకున్నారని చెప్పేసి పెద్దమ్మకు ఊరికైతే వెళ్ళామండి. ఊర్లో అయితే గార్డెన్ అండి, ఎంత బాగుందంటే అంత బాగుందండి. చెట్లు అయితే అన్ని రకాల చెట్లు ఉన్నాయండి. చల్లగా ఉందన్నమాట ఆ చెట్ల మధ్య. ఈ చెట్లు వచ్చేసి జాంకాయల చెట్టు చూడండి. జాంకాయలు అయితే ఎన్ని ఉన్నాయంటే అన్ని ఉన్నాయన్నమాట. జాంకాయలు ఎస్పెషల్లీ ఈ కాలంలోనే కదా వచ్చేసేది కాబట్టి జాంకాయలు అయితే చాలా బాగున్నాయండి. అలాగనే సపోటా, ఇది ఈ చెట్టు వచ్చేసి సపోటా చెట్టు అనమాట.
అలాగనే సీతాఫలం చెట్టు, దేవగన్నేరు చెట్టు, ఇలాంటివన్నీ పూల చెట్లు అన్నీ కూడా చాలా బాగున్నాయండి. అలాగనే దానిమ్మ చెట్టు కూడా ఉందన్నమాట. దానిమ్మ చెట్టు కూడా మేము అక్కడ చూసాము, చాలా చాలా బాగుందన్నమాట. దానిమ్మ, జామ చెట్టు ఇలాంటివన్నీ చెట్లన్నీ కూడా చూస్తూ ఉంటాం కదా. ఇప్పుడు చూసే చెట్టు అయితే సీతాఫలం చెట్టు అనమాట నేను చూపించేది. సీతాఫలం చెట్లు అయితే అదే పండ్లు అయితే ఎక్కువగా లేవండి, 2-3 ఉన్నాయి. కాకపోతే పచ్చిగా ఉన్నాయండి. చూడండి, ఇప్పుడు పచ్చిగా ఉన్నాయన్నమాట. అవి మాగితే బాగా సీతాఫలాలు చాలా చాలా టేస్టీగా ఉంటాయంట. ఎందుకంటే ఆర్గానిక్గా పండిస్తూ ఉంటారు పల్లెలో కాబట్టి ఎక్కువగా మందులు కొట్టకుండా చూసుకుంటూ పండిస్తూ ఉంటారు కాబట్టి చాలా టేస్టీగా ఉంటాయి. యాటలకైతే వెళ్ళామని చెప్పాను కదండి. యాటల దగ్గర నుంచి వచ్చేటప్పుడు కూర పెట్టించారనమాట మాకు మటను. కాబట్టి ఇంకా మటన్ అయితే చేస్తూ ఉన్నానండి ఈరోజైతే. మటన్ని మనం ఎంత బాగా కడిగితే అంత బాగా ఉంటుందన్నమాట టేస్టీగా మటన్ అనేది. కాబట్టి బాగా కడిగేసి నేను ఇక్కడ పసుపు, ఉప్పు, అదే కల్లుప్పు అండి వేసేసి బాగా వాటిలో ఉండే వాటర్ అంతా బయటికి వచ్చే వరకు ఉడకబెట్టేస్తానండి. ఆ వాటర్ అంతా ఎగిరిపోయే వరకు నేను ఉడకబెట్టేస్తూనే ఉంటాను. ఎందుకంటే వాటర్ ఉండడం వల్ల కూర అనేది నీసు వాసన వస్తుంది కాబట్టి నేను వాటర్ పోయిన తర్వాతనే వాటిలో మసాలాలు, కారం పొడి, ఆయిల్ ఇలాంటివన్నీ వేస్తూ ఉంటాను. నేను చికెన్ కానీ మటన్ కానీ ఏ కూర అయినా కానీ ఇలానే చేస్తూ ఉంటానండి. అంటే నాన్ వెజ్లలో ఇలాంటివన్నీ చేసేటప్పుడు ఇలానే చేస్తూ ఉంటాను. నీసు వాసన వస్తే మా అత్త ఇంట్లో అస్సలు తినదండి. ఇంకా మేము కూడా నీసు వాసన వస్తే మనం కూడా తినలేం కాబట్టి నాకు అలా ఇష్టం ఉండదని చెప్పేసి మామూలుగా వాటర్ అంతా ఎగిరిపోయిన తర్వాత నేను మసాలాలన్నీ కలిపేస్తూ ఉంటాను. ఇక్కడైతే వాటర్ అన్నీ చూడండి ఎగిరిపోయిన తర్వాత అయితే కొద్దిగా ఆయిల్, మసాలా పేస్ట్ వేసేసి కలిపేస్తూ ఉన్నాను. మసాలా పేస్ట్ అంటే మనము ఖచ్చితంగా కొబ్బరి, వెల్లుల్లి, ఆనియన్ అయితే ఖచ్చితంగా యాడ్ చేసేసి మసాలా పేస్ట్ లాగా కొట్టేస్తానండి. ఖచ్చితంగా కొబ్బరి అయితే వేసుకోవాలండి, లేదంటే టేస్ట్ అనేది బాగుండదండి. కొబ్బరి వేయడం వల్ల చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మనము మటన్లో కానీ చికెన్లో కానీ, పూర్వకాలం అయితే మటన్లో కానీ చికెన్లో కానీ కొబ్బరి వేసేవాళ్ళు కాబట్టి అంత టేస్టీగా ఉండేది. కాబట్టి నేను కూడా కొబ్బరిని అయితే ఖచ్చితంగా యాడ్ చేస్తానండి. ఓన్లీ మసాలా పేస్ట్ మాత్రమే, అదే అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే అస్సలు వేయనండి. కొబ్బరిని యాడ్ చేసేసి ఇలా మసాలా పేస్ట్ అయితే వేస్తూ ఉంటాను. మసాలా అంతా వేసిన తర్వాత అయితే కలిపేసిన తర్వాత అయితే కారం పొడి, రుచికి తగినట్టుగా సాల్ట్, అలాగనే మనం కొద్దిగా వేసాం కదండి ఆ సాల్ట్ అనేది ఇంకా కొద్దిగా వేసేసి కలిపేసాను. అలాగనే లాస్ట్లో అయితే ధనియాల పొడి యాడ్ చేసేసి ఇంకా వాటర్ అయితే వేస్తూ ఉన్నాను. వాటర్ వేసేసి కుక్కర్లో విజిల్ అయితే పెట్టేశానండి. విజిల్ అయితే ఒక 15 విజిల్ అయితే ఫస్ట్ పెట్టేశానండి. మటను మనం విజిల్స్ బాగా పెట్టేసుకుంటేనే బాగా ఉడుకుతుందండి, అప్పుడే టేస్టీగా ఉంటుంది. పచ్చి పచ్చిగా ఉంటే అస్సలు తినలేము మటన్ అనేది. కాబట్టి నేను విజిల్ అయితే పెట్టేశాను. అటు సైడ్ అయితే మా వారు పిల్లలు మటన్ తినరని చెప్పేసి ఎగ్స్ అయితే ఉడకబెట్టేస్తూ ఉన్నాను. vlog కంటిన్యూ అవుతుంది, చూసేయండి. vlog నచ్చితే ఖచ్చితంగా లైక్ ఇవ్వండి.
హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? vlog అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉన్నారు కదా. ఇప్పుడు టైం వచ్చేసి 5:30 అయిందండి. 5:30కి ఏం చేస్తుంది అక్క అనుకుంటూ ఉన్నారు కదా, చూపిస్తాను అండి.
గుర్తుపట్టారా దీన్ని? లేస్ అండి, అదే కట్ వర్క్ లేస్ అనమాట. మొన్న చీరలు అయితే తెచ్చుకున్నాను కదా, ఆ చీరలకు కట్ వర్క్ లేస్ అయితే ఇద్దామని చెప్పేసి కట్ వర్క్ లేస్ అయితే తీసుకొచ్చాను. ఈ లేస్ కాస్ట్ వచ్చేసి 400 పడిందండి నాకైతే. ఆన్లైన్ షాపింగ్ ఏం కాదండి, మా ఆఫ్లైన్ షాపింగ్. మా ప్రొద్దుటూరులోనే కోనేటి కాలువ వీధి ఉందండి, ఆ వీధిలో అయితే తెచ్చేసుకున్నాను. చాలా బాగుందన్నమాట. చూడండి ఎంత బాగుందంటే అంత బాగుంది. ఎల్లో కలర్ చీర కదండి నేను తెచ్చుకుంది. వాటికి ఆపోజిట్ బ్లౌజ్ అయితే తీసుకున్నాను కదా అప్పట్లోనే, వాటికి వర్క్ అయితే వేపించాను అనమాట, ఎంబ్రాయిడరీ వర్క్. ఆ బ్లౌజ్కి తగ్గట్టుగానే లేస్ అయితే స్టిచ్ తెచ్చుకున్నాను అనమాట. తెచ్చుకొని ఇప్పుడు స్టిచ్ చేసుకుంటూ ఉన్నాను. చీర అయితే చూపిస్తాను చూడండి, మీకు పెట్టి కూడా చూపిస్తాను చూడండి ఎలా ఉంటుందో. చీర అయితే పట్టు చీర అయితే ఇలా ఉంటుంది కదా. ఈ పట్టు చీరకి ఇలా లేస్ అనమాట. ఇలా లేస్ బార్డర్ కుడతామని చెప్పేసి తీసుకున్నాను అనమాట. కుట్టేటప్పుడు చూపిస్తానండి, కుట్టిన తర్వాత కూడా చూపిస్తాను అనమాట. లేస్ కాస్ట్ వచ్చేసి 400 పడింది. ఆన్లైన్ కదండి, ఆఫ్లైన్ మాత్రమే. ఇంకా ఇప్పుడు ఈ లేస్ అయితే దండిగా ఉంటుంది కదా మనకి, ఆ హ్యాండ్స్కు అందుకు ఇచ్చింటారు కాబట్టి ఎక్కువగా ఉంటుంది. కాబట్టి నేను ఇప్పుడు 200 బయట పళ్ళు పార్ట్ అయితే 2.5 మీటర్ తీసేసుకొని మార్కింగ్ అయితే చేసుకుంటూ ఉన్నానండి. మనకు పళ్ళు పార్ట్ అయితే ఎక్కువగా కావాలి కాబట్టి పళ్ళు పార్ట్ అయితే 2.5 మీటర్ అయితే తీసుకుంటూ ఉన్నాను. బ్లౌజ్ కూడా కట్ చేయలేదండి, అలానే ఉందన్నమాట. ఎందుకంటే బ్లౌజ్ ఆపోజిట్ తీసుకున్నాను కదా కాబట్టి. ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ అయితే ఇది అనమాట. ఇది కట్ చేద్దాం ఇప్పుడు. బ్లౌజ్ అయితే కట్ చేస్తున్నానండి. బ్లౌజ్ అయితే కట్ చేశాను అనమాట.
ఇది మా పాపకి ఏదో ఒక దానికి వాడేయాలండి, లేదంటే నా మనసు నిలవదనమాట. ఏదో ఒక దానికి వాడేస్తా పాపకైతే, ఎందుకంటే మనం స్టిచ్ చేసుకోలే కదండి, పిల్లలకైనా యూజ్ అవుతుందని చెప్పేసి తీసేసాను. పళ్ళు పట్టు 2.5 మీటర్ కదండి మనం చెప్పుకుంది. ఇది ఇక్కడికైతే వస్తుందండి 2.5 మీటరు. మార్కర్ ఇక్కడ పెట్టుకోండి, ఇక్కడ పెట్టినాను. ఇది ఇక్కడికి 2.5 మీటర్ అంటే ఇక్కడికండి 2.5 మీటర్ అంటే నేను మార్కింగ్ వేసేసుకొని పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడు కుట్టి చూపిస్తాను, లేదంటే నెక్స్ట్ వీడియోలో కుట్టి చూపిస్తానండి ఎలా కుట్టేసుకోవాలని చెప్పేసి. వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి.